Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను మీకు కొన్ని బ్యాంగిల్స్ చూపిస్తాను అనమాట. ఇవి ఏంటంటే మేము ఉండేది అల్వాలు. ఇక్కడ Venkateswara swamy brahmotsavalu జరుగుతాయండి. అక్కడ ఇవి బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్, వాటి పైన స్టోన్స్ వచ్చాయండి. పల్స్ టైప్ వచ్చాయి, కొన్ని స్టోన్స్ టైప్ వచ్చాయి అనమాట. ఇంకోటి ఇవి ఏంటంటే ఇవి కూడా మెటలే, వీటికి ఏంటంటే స్టోన్స్ వచ్చాయి. ఇంతకుముందు చూపించినవేమో పల్స్ వచ్చాయి, వీటిపైన స్టోన్స్ లాగా వచ్చాయి, మిర్రర్స్ టైపు స్టోన్స్ టైప్ వచ్చాయి అన్నమాట. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చాలా పెద్దగా ఉంటుందండి. చాలా varieties bangles, ear rings, sandals అన్నీ ఎవ్రీథింగ్, బ్యాగ్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. ఇది మా సన్నీ కోసం హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను, చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇవి తన కోసమే తీసుకున్నాను అనమాట హెయిర్ బ్యాండ్. ఇంకా వచ్చేసి క్లిప్స్, క్లిప్స్ కూడా తీసుకుంది తను. అన్నీ సేమ్ కలర్ తీసుకున్నామండి. మేము మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇంచుమించు సేమ్ కలర్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. కాలేజ్ పిల్లలు పెట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. పైన త్రీ స్టోన్స్ లాగా వచ్చేసి కింద స్టోన్ వచ్చింది, కలర్ స్టోన్ టైపు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి ఏంటంటే ఒక వెరైటీ చూ చూసి తీసుకునేలోపు ఇంకొక ఇంకొక వెరైటీ మంచిగా కనిపించాయి అన్నమాట. అంత బాగున్నాయి. మేము ఓన్లీ కొన్ని ఏవో చిన్నవి తీసుకొని వచ్చేసాము టైం లేక. ఇది వచ్చేసి చైన్ అనమాట. ఇది నెక్ చైన్ టైపే వచ్చింది, కింద వచ్చేసి స్టోన్ వచ్చిందండి. ఈ స్టోన్ చాలా బాగా అనిపించింది. సీ స్టోన్కి సీజెట్స్ లాగా ఇచ్చారనమాట. ఇది కూడా చైన్ కూడా క్వాలిటీ మంచిగా ఉంది. యాక్చువల్గా ఇది రోజ్ గోల్డ్ అంటారు కదా, ఆ టైప్ వచ్చిందండి. మనకి ఎల్లోయిష్ టైప్ లేకుండా రోజ్ గోల్డ్ టైప్ వచ్చిందనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా కాలేజ్ పిల్లలు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ వీడియోలో ఎలా కనిపిస్తుందో అర్థం కావట్లేదు నాకు, హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను అందుకనే. ఇంకా వచ్చేసి ఇంకొక నెక్ చైన్ టైపు కూడా తీసుకున్నాము. ఈ చైన్స్ అన్నీ మా సన్నీ కోసం అని తీసుకున్నాం అనమాట. మేము ఇద్దరు మా ఇద్దరికి యూజ్ అవుతుంది, ఒక్కరికి తీసుకుంటే ఇద్దరికి యూజ్ అవుతుంది కాబట్టి ఇద్దరం కలిపి సేమ్ తీసుకుంటాము. ఇది వచ్చేసి ఇంకొక నెక్ చైన్, ఇది కూడా సేమ్ మనకి రోజ్ గోల్డ్ ఉన్నట్టే ఉందన్నమాట. ఎల్లోయిష్ కాకుండా స్టోన్స్తో మనకి రోజ్ గోల్డ్ టైప్ ఇచ్చారు. ఇది కూడా అప్పుడప్పుడు పెట్టుకోవడానికి కాలేజ్ పిల్లలు కానీ చిన్నగా లెహెంగాస్ పైన కానీ క్రాప్ టాప్స్ పైన కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట.
ఇవి చూస్తే కంటే కూడా వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఇంకా వచ్చేసి ఇవి కూడా స్మాల్ ఇయర్ రింగ్స్, చాలా అంటే చాలా క్యూట్గా స్మాల్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. Thank you for watching.